ఓం విశ్వరూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఒక కొత్త ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయం ఎక్కడా లేని విధంగా నిర్మించబడింది. అదేమిటంటే, సాధారణంగా ఆలయాలను రాజులు కానీ భక్తులు కానీ కట్టిస్తారు. కానీ ఈ శివాలయాన్ని ఇద్దరు దొంగలు కట్టించారు. అది కూడా ఒక్క రాత్రిలోనే నిర్మించారు అనేది ఈ ఆలయం వెనుక ఉన్న కథ. వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లి మండలం మల్లన్నపేట గ్రామంలో నిర్మించారు. ఈ ఆలయం భక్తుల కోర్కెలను తీర్చే బోళాశంకరుడు దొంగ మల్లన్నగా కొలువై ఉన్న ఆలయం. ఏటా మార్గశిర మాసంలో నిర్వహించే జాతరను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. పరమేశ్వరుని వివిధ పేర్లతో కొలిచే ఆలయాలు దేశవ్యాప్తంగా ఎన్నో ఉంటే ఇక్కడ మాత్రం స్వామిని దొంగ మల్లన్నగా పిలుస్తారు. సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని దొంగలు నిర్మించడం వల్లే స్వామికి ఆ పేరు వచ్చిందనేది ప్రతీతి. ఆలయ స్థల పురాణం ప్రకారం ఆలయ నిర్మాణం వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. ఒకప్పుడు ఇద్దరు దొంగలు ఈ ఊరికి వచ్చి ఆవుల్ని దొంగిలించారట. ఆ విషయం ఎవరూ తెలియకుండా తాము తప్పించుకోగలిగితే గుడి కట్టిస్తామంటూ అక్కడ ఉన్న శివలింగాన్ని మొక్కుకున్నారు. కాసేపటికి ఆ విషయం తెలిసిన కొందరు దొంగల్ని వెంబడించిన ఆవుల రంగు మారిపోవటంతో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. దాంతో దొంగలు తాము మొక్కుకున్నట్లుగానే ఒక్క రాత్రిలోనే తమకు తోచినట్లుగా స్వామివారికి ఆలయాన్ని నిర్మించి పారిపోయారట. ఈ విషయం ఆ ఊరి వాళ్ళకి తెలియడంతో స్వామిని దొంగ మల్లన్నగా పిలవటం మొదలుపెట్టారనేది కథ. కొన్నాళ్లకు ఈ ప్రాంతాన్ని పాలించిన రాజులు ఆలయాన్ని అభివృద్ధి చేశారని ఇక్కడున్న శిలాశాసనాలు చెబుతున్నాయి. ఇక్కడ కొలువైన స్వామికి బోనాలు సమర్పించి పాట్నాలు వేస్తే కోరిన కోరికలు తీరతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో కొలువైన మల్లికార్జున స్వామికి ప్రతిరోజు రుద్రాభిషేకం నిర్వహిస్తారు. అలాగే శివరాత్రి, కార్తీక మాసాలలో కూడా విశేషమైన పూజలు నిర్వహిస్తారు. మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ పంచమి నాడు స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని జరిపించి దేవతామూర్తులను ఊరేగిస్తారు. ఆ మర్నాటి నుంచి జాతరను ప్రారంభిస్తారు. అప్పటి నుంచి ప్రతి ఆది బుధ వారాలలో జరిగే జాతర అమావాస్య వరకు జరుగుతుంది. కోడూరి వంశస్థుల ఆధ్వర్యంలో జరిగే ఈ ఉత్సవాలు బోనాలను సమర్పించడం, పాట్నాలు వేయటం ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయి. ఆ సమయంలో శివసత్తులు, పూనకాలు, ఒగ్గు కళాకారుల ప్రదర్శనలు చూసేందుకు రెండు కళ్ళు చాలవు. పండుగ వాతావరణాన్ని తలపించే ఈ జాతరలో భక్తులు తెల్లవారుజామునే ఆలయానికి చేరుకొని కొత్త పంటతో కొత్త కుండలతో బోనం తయారు చేసి డప్పు చప్పుళ్లతో ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారికి నివేదిస్తారు. ఇలా చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. వేడుకల్లో వేలాదిగా భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకుంటారు. చివరిగా మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం, చండీ హోమం, పూర్ణాహుతితో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఈ ఆలయంలో స్వామివారితో పాటు గణపతి, నాగదేవత, భైరవుడు, జగన్మాత వంటి దేవతలు కూడా ఉన్నారు.